ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతమానుకూల్యతాఫలసిద్ధిరస్తు.
ఇప్పుడు ఇదంతా చేసినాక కట్ చేస్తారా కేక్?
విశ్వగోనామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాహతయో సంస్మరణాత్మకాం తపతోరే
ఇది ఎప్పుడు అయిపోవాలా? ఇది అయిపోయినాక కేక్ కట్ చేస్తాం. భరత్ అన్నకేం అర్థం అవుతలేదు, ఏం చెప్తున్నా, మంత్రాలు తెలియదు నాకు తంత్రాలు అన్నట్టు
శశివర్ణం ప్రసన్నో సంధ్యాయో అనేక
అది నా.
సకల కళ్యాణ.
మా అమ్ములకైతే ఇంకా అత్తింటి వాళ్ళు స్వీట్స్ పండ్లతో ఓడి నింపారు కదా, ఇప్పుడు మేము అదే ప్రాసెస్లో పెళ్లి కొడుకుకి సేమ్ టు సేమ్ ఇట్లా పండ్లు పెట్టి స్వీట్స్ పెట్టి అక్షంతలు వేసి ఆశీర్వదిస్తుంటాం అనమాట. దాని తర్వాత పెళ్లి కొడుకు తరపున ఉన్న వాళ్ళకందరికీ అబ్బాయిలకి బొట్టు పెట్టి శాల్వలు కప్పుతాం అనమాట. ఇలా
వాస్తవ్యులైన మహారాజశ్రీ తుమ్మల శివశంకర్ గారి కనిష్ట పుత్రులకు చిరంజీవి తుమ్మల భరత్ అను వరుణకు గ్రామం సర్దార్ నగర్ వాస్తవ్యులైన మహారాజశ్రీ పులి రాజు గారి ఏకైక పుత్రికకు చిరంజీవి లక్ష్మణ కుంకుమ సౌభాగ్యవతి అమూల్య అను కన్యను ఇచ్చి వివాహం జరిపించుటకు వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములచే నిర్ణయించబడిన శుభ లగ్న పత్రిక ఉభయులకు లక్ష్మణ కుంకుమ సౌభాగ్యవతి అమూల్య అను కన్యను హైదరాబాద్ వాస్తవ్యులైన చింతల హైదరాబాద్ చింతల హైదరాబాద్ వాస్తవ్యులైన తుమ్మల శివశంకర్ గారి కనిష్ట పుత్రులకు చిరంజీవి తుమ్మల భరత్ అను వరుణకు ఇచ్చి వివాహము జరిపించుటకు వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములచే నిర్ణయించబడిన శుభలగ్న పత్రిక ఉభయులకు తారాబలం చంద్రబలం శ్రేష్టం శుభం భవతు. కళ్యాణ వేదిక King Palace function hall, Bharat Bharat petrol pump ఎదురుగా, హైదరాబాద్, షాద్నగర్, రంగారెడ్డి జిల్లా.
లగ్నపత్రిక కూడా రాసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? Cake cutting. పెళ్లి కొడుకు వాళ్ళ తరపున ఒక కేక్, మా తరపున ఒక కేక్ అయితే తెచ్చాం. అయితే ఇక్కడ ఒక ఫన్నీ మూమెంట్ జరిగింది. మా అఖిల్ వాళ్ళ బావ మీద పేపర్ షాట్ కొడదామంటే అది ఎంతసేపటికి రాలేదు. పాపం వాడి ప్లానింగ్ అంతా అట్టర్ ఫ్లాప్ అయింది. నిజం చెప్తున్నా, ఇలాంటి చిన్న చిన్నవి ఫ్లాప్ అయినా అస్సలు డిసప్పాయింట్ అవ్వద్దు. ఎందుకంటే ఇవే లైఫ్లో బెస్ట్ మెమొరీగా ఉండిపోతాయి. మనం ఎప్పుడైనా తిరిగి ఈ వీడియో చూసినప్పుడు ఫన్నీగా స్వీట్ మెమొరీగా గుర్తొస్తాయి, అవునా కాదా? మీకు ఎప్పుడైనా ఇలాంటి చిన్న చిన్న ఫన్నీ మూమెంట్స్ జరిగాయా? ఇన్బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా పెళ్లి కొడుకు అయితే మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయలేని గిఫ్ట్ అయితే ఒకటి మా కోడలికి ఇచ్చాడు. అమ్మా అప్పుడు చూపిస్తే ఎలా? నెక్స్ట్ వీడియోలో పక్క చూపిస్తా, అప్పటి వరకు వెయిట్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.